రాఖీ సందర్భంగా మన డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం అక్క చెల్లెలకి, చిన్న వయసులో భర్తను కోల్పోయిన ఆడవాళ్ళకి ఒక అన్నయ్యగా రాఖీ సందర్భంగా చీరలను పంపించడం జరిగింది. నిజంగా ఇది ఎంత గొప్ప విషయం అంటే భర్తను కోల్పోయిన ప్రతి ఒక్క మహిళకి కూడా ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి చీరలను అందించారు. వాళ్ళ చీరలను చూసి నిజంగా ఒక్కొక్కళ్ళు కన్నీళ్ళు పెట్టుకొని వాళ్ళు చెప్పే మాటలు వింటుంటే ఎంత బాధ అనిపించింది అని అంటే, ఈ రోజుల్లో సొంత అన్నదమ్ములు ఉన్నా కూడా పట్టించుకోలేని వాళ్ళు ఉన్నారు, మమ్మల్ని చులకనగా చూసేవాళ్ళు ఉన్నారు, మమ్మల్ని ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. కానీ మాకు ఒక సొంత అన్నయ్యలాగా ఇలా రాఖీ పండగకి మాకు చీరలు పంపించడం నిజంగా చాలా సంతోషంగా ఉందని తీసుకున్న మహిళలందరూ కూడా కన్నీళ్ళు పెట్టుకుని చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఇప్పటి వరకు మాకు ఎవరూ కూడా ఇలా రాఖీ పండగకి చీరలు పంపించిన వాళ్ళు లేరు, ఇదే ఫస్ట్ టైం మేము ఈ చీరలు తీసుకోవడం అని చెప్పేసి ఎంతో సంతోషంగా చెప్తా ఉన్నారు. అలాగే చీరలు ఇచ్చారు కదా అని చెప్పేసి అవి ఏమన్నా తక్కువ రకం చీరలు, ఏదో ఒక నూట యాభై రూపాయల చీరలు అలాంటివేవో తెచ్చిచ్చారని అనుకున్నారా? లేదండి, ప్రతి ఒక్క చీర కూడా ఎంత అద్భుతంగా ఉన్నాయనంటే చాలా ఖరీదైన చీరలు ఇచ్చారు. ఇంకా భర్తను కోల్పోయిన మహిళలు అని అంటే ముందు బాధ్యతలు ఎక్కువ ఉంటాయి. ఓ పక్క భర్త పోయారని బాధలతో ఉన్నా కూడా వెనకాల పిల్లలు ఉంటారు, సంసారము, ఇంట్లో గడవాలి, వాళ్ళ పోషణ చూసుకోవాలి, అలాగే పిల్లల్ని చదివించాలి, వాళ్ళని పెద్ద చేయాలి. ఇన్ని బాధ్యతలు ఒక్క స్త్రీ మొయ్యాలి అని అంటే అది ఎంత కష్టంగా ఉంటుంది చెప్పండి. కానీ వాటిని అన్నిటినీ ఎవరూ పట్టించుకోకుండా వాటి వాళ్ళని చులకనగా చూడడము, చులకనగా మాట్లాడడము, అనకూడని మాటలు అనడము ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. సొంత కుటుంబ సభ్యులు కూడా ఎవరూ అంటి ముట్టనట్టు ఉంటారు. ఎక్కువగా మాట్లాడితే మన మీద వచ్చి పడతారు, మనం చూడాల్సి వస్తుందని చెప్పేసి ఈ రకంగా చూసేవాళ్ళు కూడా ఉన్నారు. డబ్బున్న వాళ్ళంటే పర్వాలేదు, ఆర్థికంగా అన్నీ బాగుంటే వాళ్ళు ఇంట్లోంచి బయటకు వచ్చే పరిస్థితి ఉండదు. కానీ డబ్బు లేని వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, పిల్లలతోటి ఉన్నవాళ్ళు, సమస్యల్లో ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళు కష్టం చేసుకోక తప్పదు. భర్త చనిపోయారని అంటే నిజంగా ఎంత భారం, ఎంత బాధ అనేది అది నిజంగా అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. కానీ అలాంటి మహిళలందరికీ కూడా ఈవేళ పవన్ కళ్యాణ్ గారు చిన్న వయసులో భర్తను కోల్పోయిన ఆడవాళ్ళందరికీ ఒక అన్నయ్యగా చక్కగా చీరలను ఇంటికి పంపించారు. ఎవరు కన్నీళ్ళు పెట్టుకోవద్దు, మీకు సొంత అన్నయ్య లేరు, ఒక తమ్ముడు లేరు అని అని ఎవరు బాధపడద్దు, నేనున్నాను అని అంటూ ప్రతి ఒక్క మహిళకి చీరను పంపించారు అని అంటే నిజంగా ఎంత సంతోషించదగ్గ విషయం అండి. రాజకీయ నాయకులు అని అనగానే ఎవరో ఒకరికి బట్టలన్నీ ఇస్తూ ఉంటారు, భోజనాలు పెడుతూ ఉంటారు, ఏదైనా ఆర్థిక సహాయం ఇలాంటివి చాలామంది చేస్తూ ఉంటారు, మనం చూస్తూ ఉంటాం. కానీ భర్త లేని మహిళలను గుర్తించి, అది కూడా చిన్న వయసులో భర్తను కోల్పోయిన మహిళలకి ఇలా పుట్టింటి నుండి ఒక అన్నయ్యగా రాఖీ సందర్భంగా ఒక చీరను పంపించారు అని అంటే ఎంత సంతోషిస్తారు చెప్పండి. ఇంతకంటే ఏం కావాలి చెప్పండి. ఆ చీర ఎంత ఖరీదు అనేది మనం చూడకూడదు, కానీ ఎంత అభిమానంగా పంపించారు అన్నదే మనం చూడాలి. పవన్ కళ్యాణ్ గారు నిజంగా చాలా మంచి పని చేశారండి. మీరు ఎన్నో సేవా కార్యక్రమాలు, మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. కానీ ఇలా చిన్న వయసులో భర్తను కోల్పోయిన మహిళలను గుర్తించి ఒక అన్నయ్యగా, ఒక తమ్ముడుగా మీరు రాఖీ సందర్భంగా ఇలా చీర పంపించడం అని అంటే నిజంగా అద్భుతమైన విషయం అని చెప్పాలి, చాలా గొప్ప విషయం అని చెప్పాలి. సాధారణంగా భర్త లేని మహిళని అంటే అన్ని విషయాల్లోనూ ఒక అడుగు వెనకే ఉంచుతారు తప్ప ముందుకు ఎవరు కూడా పిలవరు. వాళ్ళన్నింటినీ దేనికి పనికిరారు అని అన్నట్టు దూరం పెడుతూ ఉంటారు. కానీ ఈ రోజున ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉండి మీ నియోజకవర్గంలో మహిళలకి ఈ రకంగా పంపించారనంటే నిజంగా ఎంత గొప్ప మనసు అండి మీది. ఇలాంటి వారి బాధను గుర్తించి మీరు పంపించారు అని అంటే నిజంగా మాటలు లేవనే చెప్పాలి. లేని వాళ్ళు అని అంటే ఎంత చులకనగా చూస్తారండి సొసైటీ. అసలు ఏది ఇవ్వడానికి ఇష్టపడరు, వాళ్ళని దేనికి పిలవరు, చులకనగా చూస్తారు. ఒక పెళ్లి పేరంటానికి వెళ్ళినా కూడా అక్కడ అవమానించే వాళ్ళు కూడా ఉన్నారు. అందరూ సంతోషంగా పండగను జరుపుకుంటారు కానీ అయ్యో పాపం వాళ్ళు కష్టాల్లో ఉన్నారు కదా, ఆవిడ దేనికి రారు కదా, పోనీ ఇంటికి పంపిద్దాంలే అని చెప్పేసి మంచి హృదయంతో పంపించే వాళ్ళు కూడా చాలా తక్కువ మంది ఉంటారు. వాళ్ళకి ఎవ్వరు కూడా సాయం చేసేవాళ్ళు ఉండరు. ప్రతి రాఖీ పండక్కి కూడా ఇలాంటి అక్క చెల్లెమ్మలకి మీరు అండగా నిలబడి వాళ్ళకి ఒక్క చీరైనా సరే పంపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిజంగా చెప్పాలంటే పిఠాపురం ప్రజలు అదృష్టవంతులనే చెప్పాలి, అంత మంచి డిప్యూటీ సీఎం వాళ్ళకు దొరికినందుకు. డిప్యూటీ సీఎం గారు అన్ని కష్టాలే కాదు, అందరి కష్టాలే కాదు, ఇలాంటి వాళ్ళ కష్టాలను కూడా గుర్తిస్తారు. ఆడవాళ్ళు ఎక్కువగా ఏ విషయంలో బాధపడతారనే విషయం కూడా పవన్ కళ్యాణ్ గారు గుర్తించారని అంటే ఎంత గొప్ప విషయం అండి. మాకు అన్నయ్య లేడు, తమ్ముడు లేడు, మేము ఆరుగురు ఆడపిల్లలు, మేము ముగ్గురు ఆడపిల్లలు, మమ్మల్ని మమ్మల్ని ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరని కన్నీళ్ళు పెట్టుకుని చెప్తూ ఉంటే నిజంగా మనసు చాలా బాధ అనిపించింది. కానీ అలాంటి వాళ్ళందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున రాఖీ సందర్భంగా ఒక అన్నయ్యగా, తమ్ముడిగా చీర పంపించారు అని అంటే నిజంగా హ్యాట్సాప్ అండి పవన్ కళ్యాణ్ గారు. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఇలాంటి ఆడవాళ్ళకి మీరు రాఖీ సందర్భంగా ఏదో ఒకటి మీ చేతుల మీదుగా చిరుకానుకను పంపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీలాంటి రాజకీయ నాయకులు ఇలాగ భర్త లేని మహిళలను గుర్తించి ఇలాంటి చిరు చిరు కానుకలు కనుక ఇచ్చారనంటే మిమ్మల్ని చూసి సొసైటీలో ప్రతి ఒక్కరిలోనూ మార్పు అనేది రావాలి. ఎందుకంటే ఆడవాళ్ళని చులకనగా చూసేవాళ్ళు చాలామంది ఎక్కువైపోయారు ఈ రోజుల్లో. మిమ్మల్ని చూసి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ అనే చులకన భావన ఎవరి మనసులోనూ కూడా ఉండకూడదు. రాఖీ సందర్భంగా మీరు పంపించిన చీరలు తీసుకుని ఆ మహిళలు ఎంత సంతోషించారనంటే వాళ్ళ మాటల్లోనూ వాళ్ళ కళ్ళల్లోనూ ఆనందం నిజంగా ఎలా కనబడుతుందనంటే ఇంకా చెప్పడానికి మాటలు కూడా లేవు. ప్రతి సంవత్సరం కూడా మీరు ఇలాంటి మహిళలకి ఇలా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.